ఇక అమలాపురం జనసేనలో టికెట్ ఫైట్ కొనసాగుతోంది. దీనికి సంబంధించిన బ్రేకింగ్ మనం చూస్తున్నాం. అమలాపురం జనసేనకు సంబంధించి టికెట్ టీడీపీకి ఇస్తారన్న ప్రచారంతో జనసేన క్యాడర్ అలర్ట్ అయింది. అమలాపురం గడియారం స్తంభం సెంటర్ దగ్గర ధర్నాకు దిగారు. అమలాపురం అడ్డా జనసేన, అమలాపురం గడ్డ జనసేన అడ్డా అంటూ నినాదాలు కూడా చేశారు. తమ పార్టీకి టికెట్ ఇస్తే గెలిపించుకుంటామని కార్యకర్తలు ధీమాను వ్యక్తం చేశారు.
నీ దయచేసి మీ కాళ్ళు మొక్కున్నావన్నా, నువ్వు ఖచ్చితంగా జనసేన పార్టీకి ఇవాళ అమలాపురం టికెట్ ఇవ్వాలన్నా. పవనన్నా, నీ పాదాభివందనం చేస్తున్నావన్నా. మా జనసేన సీటు అమలాపురం ఇవ్వాలన్నా, నువ్వు అమలాపురాన్ని గుండెకాయలన్నా. ఈ ఆడ మాకు సీట్ ఇస్తే ముప్పై వేలు నలభై వేలు మెజార్టీ తగ్గిస్తావన్నా. పవనన్నా, మీరు అమలాపురం మాకు సేవ చేయాలన్నా. మీరు అమలాపురం
అమలాపురం జనసేనలో టికెట్ ఫైట్ కొనసాగుతోంది. టికెట్ టీడీపీకి ఇస్తారన్న ప్రచారంతో జనసేన క్యాడర్ అలర్ట్ అయింది. ఇదిగో ఇలా గడియారం స్తంభం సెంటర్లో ధర్నాకు దిగారు జనసేన కార్యకర్తలంతా. తమ పార్టీకి టికెట్ ఇస్తే గెలిపించుకుంటామని కార్యకర్తలు ధీమాను వ్యక్తం చేస్తున్నారు.
మీ పార్టీ కోసం.
అమలాపురంలో గత ఐదు సంవత్సరాల నుంచి జనసేన పార్టీ ఎంతో బలోపేతమైంది. ఇవాళ ఎస్సీలు బీసీలు కూడా ఏకమై అమలాపురాన్ని జనసేన పార్టీ టికెట్ గిఫ్ట్గా ఇవ్వాలని ఎదురు చూస్తూ ఉన్నాం. దయచేసి మిమ్మల్ని వేడుకుంటూ ఉన్నాం సార్, మీకు గిఫ్ట్గా ఇస్తాం, ప్రాధేయపడుతున్నాం. మన పడ్డ కష్టానికి ఈ అమలాపురం జనసేన జెండా ఎగరబోతూ ఎగరమైపోతున్నాం. దయచేసి అమలాపురం జనసేన సీటు కేటాయించాలని మిమ్మల్ని వేడుకుంటున్నాం.
అయ్యా పవన్ కళ్యాణ్ గారు, పొత్తులో భాగంగా మీరు జనసేనకే కేటాయిస్తారని, ఎందుకంటే మీరు ఎన్నోసార్లు చెప్పారు అమలాపురం నా గుండెకాయ అనేసని. ఇక్కడ ప్రతి వీర మహిళ మీ మాటను శిరసా వహించి సీటు మాకే వస్తుందని మేము ఎంతో ఎదురు చూస్తున్నాం. ఇప్పుడు పొత్తులో భాగంగా మీరు వేరే పార్టీ కేటాయిస్తే ఖచ్చితంగా సీటు పోతుంది. ఎందుకంటే ఇక్కడ జనసేన ప్రతి వారి గుండెల్లో అమలాపురంలో ఉంది. మీరు దయచేసి మాకు సీటు కేటాయించి మమ్మల్ని ఆదుకోమని మరి ఒకసారి మా వీర మహిళలందరి తరఫున మిమ్మల్ని ప్రాధేయపడి కోరుకుంటున్నాం.